అడగండి మనోడు ఏ ఊరు ఏంటో, ఏ ఊరు అని అడగండి.
బాబు ఏ ఊరమ్మా నీది? ఏ ఊరు?
పిఠాపురం అండి.
పిఠాపురం. ఎవరిది ఇది?
దత్తు అండి, దత్తు.
ఏ ఊరు అయింది?
ఈ ఎదర చింతలపూడి, చింతలపూడి అండి.
ఎక్కడ తీసుకెళ్ళి
ఏంటయ్యి వెనక లోడ్ ఏంటి?
ఎఫ్సి రైస్ అండి, ఎఫ్సి ఎఫ్సి.
పీడిఎస్ఆ? డైలీ తోలుతున్నారా?
ఎంత
డైలీ ఏమో తెలియదండి, నేను ఇవాళ వచ్చానండి.
ఎంత
మూడున్నర.
మరి ఎదర నెంబరు, వెనక నెంబర్ ఉండాలిగమ్మా వెహికల్కి.
కొత్త బండి ఇది.
ఈ సెంటర్ ఎక్కడమ్మా ఇది?
నెంబర్ లేదు.
నెంబర్ లేదు. ఈ రకంగా రేషన్ బియ్యం పేద ప్రజలకు అందాల్సిన ఇలా అది పోతుంటే ఎలా అండి?
కూటమి ప్రభుత్వంలో
కూటమి ప్రభుత్వంలో ఉం? ఇది లైసెన్స్ తీసుకున్నారేంటో?
పవన్ కళ్యాణ్ గారేమో పీడిఎస్ రైస్ అంటాడు, వీళ్ళు చూస్తేనేమో పీడిఎస్ రైస్ వెళ్ళిపోతాయి. నాదెండ్ల మనోహర్ గారేమో ఓ పక్కన ఆపేస్తూ ఉంటాడు. నేనేం పిఠాపురం వారి తాలూకా, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్తున్నాడు మనోడు.